ఫ్రై, బొంబడేలు పులుసు, మిఠాయికి వెళ్ళి ఫ్రూట్ సాలెడ్.
ఇంతేనండి?
రెండు టూత్ పిక్స్ కూడా చెప్పు, ఇద్దరం కలిసి తిందామే.
ఏ డాక్టర్ చెప్పాడండి?
Doctor Sunil. C C++ Oracle bracket లో జావా. ఓకే వెళ్ళండి.
సరేనండి.
ఆగు, రెండు రెండు తీసురా.
బాబు వద్దు, ఒక్కొక్కటే. కొన్ని నిజాలు కనపడవరా, కట్లేసేస్తారు. ఎరా ఉట్టు చేతులు ఊపుకుంటూ వచ్చారా, అయినా తెచ్చారా?
తాలేదురా.
చాలు, పళ్ళన్నీ అయిపోయినాయి, ఎవరు ఏం తేలేదంట. కొంపతీసి మనమే డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలా ఏంటి?
నోరు మీరా దున్న.
ఏయ్.
ఎలా ఉంది?
పళ్ళ రసాలు అవి ఎక్కువగా తాగడం వల్ల ఇప్పుడు బానే ఉంది.
పోన్లే, ఆ దేవుడి దయ వల్ల ప్రమాదం తప్పింది.
కిరణ్ కి తెలుసా?
వాడి కోసమే ట్రై చేస్తున్నాం, దొరకట్లేదు.
సునీల్ ఫాదర్ కి ఫోన్ చేశారా?
అయ్యి బాబు, మీరు అంత సాహసం చేయకండి. మా నాన్న సంగతి మీకు తెలదు. నాకు ఆల్రెడీ నేను తెలితే వచ్చి మెల్లరికి కూడా అతడు.
డాక్టర్ ఏం చెప్పారు? 10 రోజులు బెడ్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుందన్నారు. నేను చూసుకుంటాను కదా.
అంటే ఈ 10 రోజులు ఆఫీస్ మానేసి నువ్వు ఇక్కడే ఉంటావా? ఏం అక్కర్లేదు, వీడు మా ఇంట్లో ఉంటాడు.
మీకెందుకు నానమ్మ ఇబ్బంది?
ఇందులో ఇబ్బంది ఏముందమ్మా, వీడు మాత్రం నా మనవడు లాంటి వాడు కాడా? ఏరా?
Yeah, grand son. చాలు, కొంచెం పాలు బా తాగేసి బయలుదేరదాం.
నిన్ను.
ఎరా ఏం తెచ్చావు?
ఇంతకీ ఎలా ఉందిరా?
చూస్తున్నావుగా, పొద్దున్నుంచి డజన్ ఆపిల్ పళ్ళు తిన్నాడు.
అది ఇప్పుడు చెప్పాలా? ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయితే పాకేజీ పళ్ళు తేలవరా? ఏడిసినట్టు ఉంది మన ఫ్రెండ్షిప్. అమ్మాయి హార్లిక్స్ తాయే.
అలాగే.
ఎక్కడెట్టి
తిను.
అవునరా, ఇంతకీ తగ్గిందా?
కొంచెం బెటరా.
ఆ పోన్లే. అదేంట్రా తగ్గిందన్నావు కదా?
అంటే పిసికేస్తావా?
ఆ మరి.
హాయ్ కిరణ్.